ఓం నమో నారాయణాయ. అందరికీ ముందుగా kseerabdi dhvadasi సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Welcome to our channel. Ksheerabdi Dwadashi మహిమ, లక్ష్మీనారాయణుల కలయిక దినం. కార్తీక మాస శుక్ల ద్వాదశినే kseerabdi dhvadasi అని పిలుస్తారు. ఈరోజు పౌరాణికంగా, ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రమైనది. శ్రీమన్నారాయణుడు క్షీరసాగరంలో యోగ నిద్ర నుంచి మేల్కొని లక్ష్మీదేవితో కలిసిన దినం ఇది. అందువల్ల ఈ ద్వాదశిని లక్ష్మీదేవితో కలిసిన దినం అని అంటారు. అందువల్ల ఈ ద్వాదశిని లక్ష్మీనారాయణ కళ్యాణ దినంగా కూడా పూజిస్తారు. ఈ రోజు యొక్క ప్రాధాన్యం పూర్వం దినం హరిబోధిని ఏకాదశి లేదా దేవోత్థిని ఏకాదశి, శ్రీహరి యోగ నిద్రలో నుండి మేలుకున్న రోజు అని కూడా అంటారు. తదుపరి రోజు ద్వాదశి క్షీరసాగర తీరంలో లక్ష్మీదేవి దర్శనం పొందిన సందర్భం అని పురాణాలు పేర్కొంటాయి. ఈ రోజు thulasi శాలిగ్రామ వివాహం విస్తృతంగా జరుగుతుంది. thulasi భక్తిని శాలిగ్రామం పరమాత్మత్వం సూచిస్తూ ఈ కలయిక భక్తి భగవంతుల ఏకతత్వాన్ని చిహ్నంగా ఉంటుంది. భక్తులు ఈ రోజు తమ గృహాలలో thulasi వేదికను శుభ్రపరిచి అలంకరించి దీపాలంకరణ చేస్తారు. పువ్వులు, పళ్ళు, thulasi దళాలతో హరిని పూజిస్తారు. క్షీరసాగర మథనం ద్వారా ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మీదేవి kseerabdi dhvadasi నాడు విష్ణువును వివరించగా ఈ రోజు సంపద, ఐశ్వర్యం, శాంతులకు సూచికగా మారింది. వైష్ణవ దేవాలయంలో ఈ రోజున సహస్రనామం పారాయణం, దీపారాధన, అన్నదానం వంటి విశేష పూజలు జరుగుతాయి. తిరుమలలో కైసిక ద్వాదశి ఉత్సవం ఈ రోజుకే ప్రత్యేకం. ఉదయం ఉగ్ర శ్రీనివాస దర్శనం సంప్రదాయకంగా నిర్వహిస్తారు. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. ఈ రోజు విష్ణు సహస్రనామం, శ్రీ సూక్తం, పురుష సూక్తం పారాయణం చేయడం వల్ల పక్షయకరం. భక్తులు ఉపవాసం పాటించి పాలు, బెల్లంతో చేసిన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సాయంత్రం thulasi చుట్టూ దీపాలు వెలిగించి కుటుంబం అంతా కలిసి భజనలు, హరికీర్తన చేస్తే ఆ గృహం ఐశ్వర్యవంతమవుతుందని విశ్వాసం. ఈ రోజు ఒక్క thulasi మొక్కను నాటి దానికి నీరు పోసి శ్రీ సురభై నమః అనే మంత్రంతో పూజిస్తే దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయి. thulasi దళం వలన దరిద్ర నివారణ, జ్ఞాన అభివృద్ధి, సంతాన సాఫల్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు విష్ణువు, లక్ష్మి విగ్రహాల స్నానాభిషేకం చేసి thulasi దళాల అర్చన చేయడం వల్ల పుణ్యప్రదం. thulasi దళం, హరినామం, దీపాదానం ఈ మూడు కలిసి పాప విమోచనం, ధనాభివృద్ధి, శాంతి, మోక్ష సాధనకు మార్గం చూపుతాయి. kseerabdi dhvadasi నాడు గోపూజ, అన్నదానం చేయడం విశేష ఫలప్రదం. పిల్లలకు thulasi పూజ ప్రాముఖ్యత వివరించడం, ఆచార సంప్రదాయాలను నేర్పించడం ఈ రోజు శ్రేష్ఠ కార్యం. ఈ రోజు చేసే ప్రతి పూజా కార్యం లక్ష్మీ కటాక్షాన్ని పెంచుతుంది. భక్తితో చేస్తే దీపారాధన జీవనంలో వెలుగును తెలుస్తుంది.
ఓం నమో నారాయణ అనే మంత్రం జపం చేస్తే పుణ్యాన్ని 100 రెట్లు పెంచుతుంది. భక్తులు సాయంత్రం హరినామ సంకీర్తన చేసి శ్రద్ధతో thulasi చుట్టూ ప్రదక్షిణలు చేస్తే దివ్య శాంతి కలుగుతుంది. thulasi శాలగ్రామ కళ్యాణానికి సాక్ష్యం వహించడం మనలోని దైవభక్తికి, విశ్వాసానికి ప్రతీక. kseerabdi dhvadhasi వ్రతం చేసిన వారు కుటుంబ సౌఖ్యం, దాంపత్యం ఐక్యత, ధన అభివృద్ధి పొందుతారు. ఈ రోజు దానం చేసిన దీపం మన పాపాలను దహనం చేస్తుంది, మన మనసును శాంతితో నింపుతుంది. చివరగా kseerabdi మనకు చెబుతున్న శాశ్వత సందేశం: భక్తి thulasi ప్లస్ ధర్మం, దానం, జపం ప్లస్ దివ్య స్మరణం, హరినామం ఈక్వల్ టు శాంతి, శ్రేయస్సు, శ్రీకటాక్షం. ఓం నమో నారాయణాయ. శ్రీమతే నారాయణాయ నమః. మరి ఈ video లో kseerabdi dhvadhasi మహిమ గురించి తెలుసుకున్నాం కదండి. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో video లో మరో విధంగా కలుద్దాం. అంతవరకు బాయ్, సెలవు, శుభం.